అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇలా పచ్చని పొలాలు, దేశానికి అన్నం పెట్టే రైతుల మధ్య ప్రారంభించడం తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తోందని ముఖ్యమంత్రి అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రంలోని 46,85,838 మంది రైతులకు లబ్ధి చేకూరిందన్నారు. మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు 5,000 చొప్పున జమ చేశాం. దీనికోసం 2343 కోట్ల నిధుల్ని కేటాయించామన్నారు. మొదటి విడతలో కేంద్ర ప్రభుత్వం తన వాటాగా 2,000 చొప్పున 832 కోట్లు ఇస్తుంది. మొదటి విడతలో కేంద్రం రాష్ట్ర వాటాలు కలిపి ఒక్కో రైతుకు 7,000 జమ చేశామని తెలిపారు. ఈ విడతలో రైతులకు 3,175 కోట్ల మేర లబ్ధి కలుగుతోందన్నారు. పథకం అమలుకు సంబంధించి రైతులకు ఎలాంటి ఫిర్యాదులు, సందేహాలు ఉన్నా అన్నదాత సుఖీభవ పోర్టల్లోని ఆర్ఎస్కే లాగిన్ ద్వారా తెలుసుకోవచ్చని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అలాగే 155251 టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని అన్నారు.